ప్రూవ్ కాదు కదా. ఆశించకూడనివి ఆశించే స్వభావం మనకు పుట్టుకతో వచ్చింది, అది అసలు గొడవ.
Okay sir, thank you sir. ఇప్పుడు ఒకరు ఇలా అడుగుతా ఉన్నారు, అయ్యగారు వందనాలు, ఆదాము రక్తం మనందరిలో ఉందంటే మరి ఒకటే బ్లడ్ గ్రూపు ఉండాలి, ఇన్ని రకాల బ్లడ్ గ్రూప్స్ మరి ఎలా వచ్చాయి వివరించగలరు?
అది అది బయోలాజికల్ సైన్సెస్ యొక్క క్వశ్చన్. అది అసలు మొత్తం జెనెటిక్ సైన్స్ ఏం డిస్కవర్ చేసిందంటే మానవుని మానవ జాతులందరూ కూడా మానవ జాతులందరూ కూడా మొట్టమొదట ఒకే జంట, ఒకే దంపతులు, ఒక భార్య ఒక భర్త, భార్యాభర్తలు, ఒక పురుషుడు అతని భార్య, మొట్టమొదటి జంట నుండే మానవ జాతులన్నీ పుట్టినవి అని జెనెటిక్ సైన్స్ ప్రూవ్ చేసింది. అలా కాకుండా ఇప్పుడు A group, B group, A B తర్వాత ఓ, ఏమండి ఇలాంటి నాలుగు గ్రూపులు అని అంటే దేవుడు ముందు ఏ గ్రూపుతో ఒక మనిషిని, బి గ్రూప్తో ఒక మనిషిని, ఏబి గ్రూప్తో ఒక మనిషిని, ఓ గ్రూప్తో ఒక మనిషిని సృష్టించి ఆ గ్రూపుకు ఆ గ్రూప్ ఓడే పుట్టాలి అనే సంగతి అట్లా కాదు కదా. ఇప్పుడు మా నాన్న గ్రూప్ వేరు, మా అమ్మ గ్రూప్ వేరు, నాకు వేరే గ్రూప్ వచ్చింది. ఈ డిఎన్ఏ స్ట్రక్చర్ ఎలాగుంటుంది, బ్లడ్ గ్రూప్ ఎలా నిర్మితమవుతుంది అనేది అదొక సైంటిఫిక్, దానికి ఇంకో క్లాస్ చెప్పాలా, దానికి ఇంకో క్లాస్ చెప్పాలా. మన డిఎన్ఏ లోపల తన్ను తాను ఎలాగ మార్చుకుంటుంది, ఈ జన్యు శాస్త్రం లోపల ఉన్నటువంటి ఒక సబ్జెక్ట్ అది. అసలు బేసికల్లీ ఏ బ్లడ్ అయినా మీరు తీసుకెళ్ళి ల్యాబ్లో ఇస్తే ఇది మనిషి రక్తమా జంతు రక్తమా చెప్తాడు. మీరు ఒక కుక్క రక్తం తీసుకుపోయి ల్యాబ్లో ఇచ్చి ఇది నా బ్లడ్ సార్, నాది ఏ గ్రూపో చూడంటే వాడు సాయంత్రం కల్లా రిపోర్ట్ ఇస్తాడు, అసలు మీ బ్లడ్ కానే కాదు, this a dog's blood అంటాడు. అది మనిషిదా జంతువుదా చెప్పగలరు, ఇది ఏ గ్రూపో చెప్పగలరు. మరి ఒక గ్రూప్ ఉన్నటువంటి పురుషుడు, ఇంకో గ్రూప్ ఉన్నటువంటి స్త్రీ తల్లిదండ్రులుగా ఉండి ఒక బాబు పుడితే వాడికి మూడో గ్రూప్ బ్లడ్ కూడా రావచ్చు. లోపల మ్యూటేషన్ అండ్ డిఎన్ఏ అడ్జస్ట్మెంట్ అనేది ఎలా జరుగుతుంది అనేది అది కూడా దేవుని కార్యమే, అది కూడా దేవుని కార్యమే. కాబట్టి అది అది bible క్వశ్చన్ కాదు, అది bible క్వశ్చన్. ఎలా పుడతాం, లేకపోతే ఆప్షన్స్ అడుగుతాం మనం. మరి మరి వాళ్ళు చెప్పేది ఏంటి, మరి ఇన్ని గ్రూపులు ఉన్నాయి కనుక నాలుగు గ్రూపులలో నాలుగు మనుషులను దేవుడు చేశాడని వాళ్ళు నమ్ముతున్నారా? ఇప్పుడు ఆదాము రక్తము మనకు అందరికి వస్తే ఆ గ్రూపే మనకు ఉండాలి కదా అంటున్నారు కదా. దాని రివర్స్లో అడుగుతా, నాలుగు రకాల గ్రూపుల బ్లడ్ ఉంది కనుక నాలుగు ఆదాములు ఉన్నారని నమ్ముతున్నారు మరి?
అది అర్థం లేని ప్రశ్న. ఒకే గ్రూపు ఆదాముకున్నా హవ్వకి ఇంకో గ్రూపు ఉన్నా, ఆ రెండు కాకుండా మూడో గ్రూపుతో కయీను పుట్టుంటాడు, నాలుగో గ్రూపుతో హేబెలు పుట్టుంటాడు, షేతు పుట్టుంటాడు. దానికి internal adjustment of D N A manipulation అంటారు దాన్ని.